కాశీ క్షేత్రానికి సమాంతరమైన క్షేత్రం శ్రీ కుండలేశ్వర స్వామివారి క్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా కాట్రకోన మండలం కుండలేశ్వరం అనే గ్రామంలో ఉంది. ఈ క్షేత్రం యొక్క మహత్యం బ్రహ్మాండ పురాణంలోని గౌతమ మహత్యంలోని ఈ క్షేత్రం గురించి తెలుపబడి ఉంది. భక్త మార్కండేయుడి ప్రాణాలు తీసుకొని పోవడానికి యమధర్మరాజు వచ్చినప్పుడు భక్త మార్కండేయుడు తన నోటి నుండి ఈ క్షేత్రం గురించి స్తుతిస్తూ ఉన్నాడంట. అందుకే మార్కండేయ ప్రాణాలు తీసుకుపోవడానికి యమధర్మరాజుకు సాధ్యపడలేదంట. స్వయంగా బ్రహ్మదేవుడే ఈ క్షేత్రం గురించి నారద మహర్షికి ఈ విధంగా చెప్పాడంట. ఈ క్షేత్రంలోనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసించి ఉన్నారని, వారితో పాటు అనేక పవిత్ర నదులు ఇక్కడే ఉన్నాయని, అందుచేత ఎవరైతే ఈ క్షేత్రాన్ని దర్శించుకొని ఉంటారో వారు చేసిన పాపాలు తొలగిపోయి లాభాలు కలుగుతాయని, అలాగే ఈ క్షేత్రాన్ని తాకిన, స్నానం ఆచరించిన పదివేల బ్రహ్మ హత్య పాపాలు తొలగిపోతాయని చెప్పాడంట. కవి సార్వభౌముడైన శ్రీనాథుడు రచించిన కాశీఖండంలో కాశీ విశ్వేశ్వరుడికి సమానమైన క్షేత్రం ఈ కుండలేశ్వర స్వామి అని వివరించాడంట. కాశీని చూసిన వారు, చూడని వారు కూడా ఈ కుండలేశ్వర స్వామిని దర్శించుకోవడం వలన కాశీ వెళ్ళి కాశీ విశ్వేశ్వరుడికి దర్శించుకున్నంత భాగ్యం కలుగుతుందని శ్రీనాథుడు తన రచనల ద్వారా తెలిపారు. క్షేత్రం యొక్క విశిష్టతను మీకు తెలియజేయడం మాకు సంతోషంగా ఉంది. ఓం నమ శివాయ.
అని చెప్పేసి చెప్పారండి.